andhrapradesh ప్రభుత్వం, పోలీసు శాఖ గంజా, డ్రగ్స్ పై పెద్ద యుద్ధమే చేస్తుందని డైరెక్టర్ జనరల్ అఫ్ పోలీస్ హరీష్ కుమార్ గుప్తా అన్నారు. గ్రేటర్ విశాఖ సిటీ పోలీస్ కమీషనరేట్ పరిధిలోని వివిధ పోలీస్ స్టేషన్లలో నమోదైన ఐదు వందల ఇరవై తొమ్మిది కేసులలో పట్టుబడిన మరియు అంతర్జాతీయ విపణిలో సుమారు ఐదు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు విలువగల పదివేల నూట డెబ్బై కేజీల భారీ మాదక ద్రవ్యాల గుట్టలను నార్త్ జోన్ ఏసీపీ అప్పలరాజు ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం జీవీఎంసీ జోన్ రెండు పరిధి కాపులుప్పాడ డంపింగ్ యార్డ్ జిందాల్ ప్లాంట్లో విజయవంతంగా ధ్వంసం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా andhrapradesh dgp Harish Kumar Gupta, Visakhapatnam police commissioner Shankhabrata Bagchi, జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధీర ప్రసాద్, ఈగల్ ఐజీఆర్కే రవికృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా dgp మాట్లాడుతూ, ఏపీ అంతటా ఈ సంవత్సరం జూన్ తరువాత సాటిలైట్ ద్వారా జరిపిన సర్వేలో గంజా పెంపకం దరిదాపు శూన్యదశకు చేరుకుందన్నని నిర్ధారణ అయిందన్నారు. గంజా, drugs ఉత్పత్తి, రవాణా చర్యలు సమాజాన్ని, యువతని నిర్వీర్యం చేస్తున్నాయని, ఇవి కంటికి కనబడని టెర్రరిస్టులు చేసే పనులు వంటివని, వీటిని ఉగ్రవాద సమాన చర్యగా పరిగణించి కఠిన చర్యలు చేపడతామని హెచ్చరించారు. ఈ జాడ్యాన్ని పూర్తి నిర్మూలనకు ఏపీ పోలీసులు కంకణబద్ధులని, ప్రజలు కూడా ఇందులో భాగస్వామ్యం కావాలన్నారు. ఈ మహమ్మారిని ఆఖరి మజిలీకు చేర్చి అంతం చేసేవరకు విశ్రమించేది లేదని dgp నొక్కి వక్కాణించారు.
విజ్ఞప్తి చేస్తున్నా, నేను మీ అందరి పైన గంజాయి పైన డ్రగ్ పైన యుద్ధాన్ని ప్రకటిస్తున్నా. మీ పేరు కూడా చెప్పక్కర్లేదు. వన్ నైన్ సెవెన్ టూకి రింగ్ చేసి మీరు మెసేజ్ ఇవ్వండి. drugs కానీ గంజాయి కానీ సేవించే వాళ్ళు ఉండరని గట్టిగా నిరూపించే బాధ్యత మీది, దానికి సహకరించే బాధ్యత నాది.
మన జిల్లాలో గాంజా అండ్ drugs మీద ఎటువంటి యాక్షన్ ఇంతవరకు తీసుకోవడం జరిగింది. సో ఈరోజు మనం పదివేల నూట నలభై ఏడు పాయింట్ ఐదు వందల తొంభై కేజీ గాంజా, పంతొమ్మిది పాయింట్ మూడు వందల పది litres hashish oil hash oil, ఒక కేజీ ఓపియం డిస్ట్రాయ్ చేయబోతున్నాం. ఆ టోటల్ విలువ వచ్చేసి ఐదు కోట్ల ఇరవై ఒక లక్ష పన్నెండు వేల కంటే ఎక్కువ. నెక్స్ట్, ఇదంతా five twenty nine ganja cases, four hash oil కేసెస్లో మేము సీజ్ చేసాము. మాత్రమే అంటే ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం visakhapatnam చెందిన వాళ్ళు, మిగిలిన ఏడు వందల మంది చూస్తే అందులో సగం వేరే జిల్లా andhrapradesh, కానీ మిగతా ఆల్మోస్ట్ నాలుగు వందల మంది వేరే స్టేట్స్. నెక్స్ట్, So forward backward linkage చూసి దాదాపు తొంభై ఫార్వర్డ్ లింకేజ్ అండ్ నలభై రెండు అక్యూజ్ బ్యాక్వర్డ్ లింకేజ్ మేము అరెస్ట్ చేయడం జరిగింది. E commerce companies, packers, movers, G R P, R P F, A P S R T C, N I J I, Narcotics Control Bureau వాళ్ళందరితో ఫ్రీక్వెంట్ మీటింగ్ పెడుతున్నాం. నెక్స్ట్, సో మన జిల్లాలో ఎనిమిది చెక్ పోస్ట్ పెట్టాము పర్మనెంట్. అది కాకుండా లార్కింగ్ చెక్ పోస్ట్ కూడా పెట్టాము, క్రాస్ కంట్రీ రూట్స్ అక్కడ కూడా చెక్ చేయడానికి. నెక్స్ట్, జాయింట్ చెకింగ్ ట్రైన్స్ చేస్తున్నాం రెగ్యులర్గా. ఒడిశా నుండి వస్తున్న ట్రైన్స్ చెక్ చేస్తున్నాం, ఛత్తీస్గఢ్ నుండి వస్తున్న ట్రైన్స్ చెక్ చేస్తున్నాం, along with G R P and R P F. Bus checking కూడా చేస్తున్నాం, especially buses coming from Odisha. Next, so aerial surveillance పదిహేను డ్రోన్స్ పెట్టాము గాంజా మీద సర్వేలెన్స్ పెట్టడానికి. అదే మాదిరిగా CCTVs.
Supreme Court of India Mohan Lal versus Union of India కేసులోని ఏదైతే drugs పోలీసులు సీజ్ చేస్తారో అవన్నీ కూడా ఒక ప్రొసీజర్ ప్రకారం వాటిని డిస్ట్రాయ్ చేయాలని చెప్పేసి N D P S rules and regulations twenty twenty two ప్రవేశపెట్టడం జరిగింది. దాని ప్రకారం ఇవన్నీ కూడా ఒక సేఫ్ మేనర్లో ఒక ఇటువంటి ప్లాంట్లోని ఇన్సినరేషన్ ద్వారా మాత్రమే బంద్ చేయాలని చెప్పేసి ఆదేశాలు ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా సుమారుగా ఎనభై వేల కేజీల గంజాన్ని డిస్ట్రక్ట్ చేయడం జరిగింది, ఇతరత్ర drugs కూడా. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమంలోని కేవలం drugs డిస్ట్రక్షనే మాత్రమే కాకుండా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ drugs గురించి చాలా అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఈగల్ ఏర్పాటు చేసిన తర్వాత ప్రతి తల్లి కూడా ఈగల్కి బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పడం జరిగింది. ప్రతి తల్లి కూడా తన పిల్లల్ని గమనించుకుంటూ ఉండాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, చదువులో వెనకబడుతున్నారా, ఒంటరిగా ఒక గదిలో ఉంటున్నారా, ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఏ విధమైన అనుమానం వచ్చినా సరే దయచేసి one nine seven two call చేయండి. ఇప్పటికే చాలామంది తల్లులు మాకు కాల్ చేస్తున్నారు, మేము వాళ్ళకి సహాయం చేస్తున్నాం. డీ అడిక్షన్ సెంటర్స్ అవన్నీ కూడా పటిష్టం చేస్తున్నాం. ప్రత్యేకంగా మీ అందరికీ ఒకే ఒక విషయం చెప్తాను, ఇంకా గౌరవ dgp గారు కూడా చాలా విషయాలు మాట్లాడతారు కాబట్టి, రాష్ట్రంలోని ఆపరేషన్ చైతన్యం ద్వారా మనకి ఏఎస్ఆర్ జిల్లాలోని గంజా సాగు లేకుండా చేయడం జరిగింది. అదేవిధంగా ఇతరత్ర రాష్ట్రాలతో, ముఖ్యంగా ఒరిస్సాతో కూడా అనుసంధానం చేసి అక్కడ ట్రాన్స్పోర్టేషన్ ఆపడానికి కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. ఇటీవల ఎన్సిబి నేషనల్ మీటింగ్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ పోలీసుల్ని, ఈగల్ని ప్రత్యేకంగా అభినందించారు. గౌరవ dgp గారు సలహాలు సూచనలతోని చాలా కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. ఆపరేషన్ గరుడ ఓపియాయిడ్ అబ్యూస్ తగ్గించడం కోసం, ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్ డెబ్బై లక్షల మంది విద్యార్థుల్ని పరిరక్షించడం కోసం పొగాకు ఉత్పత్తులు నిర్మూలించడం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా చివరిగా ఒకే టెర్రరిజం అంటే ఇంకా మన భారతదేశం ఒక పక్క పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ ఈ మూడు దేశాల్లోని సింథటిక్ drugs తయారవుతుంటాయి. అదేవిధంగా ఇంకో పక్కన మూడు దేశాలు కూడా మనకి సింథటిక్ drugs చేసి మన దేశానికి పంపిస్తూ ఉంటాయి. పాకిస్తాన్ ముఖ్యంగా పంపించే సింథటిక్ drugs మన వాళ్ళు ఎవరు కొన్నా సరే అంటే కొంత డబ్బు ఈ టెర్రరిస్టుల చేతికి వెళ్తుంది. నార్కో టెర్రరిజం అంటారు దీన్ని. అందుకనే ఇటీవల మేము ఈగల్లో ఏ కాలేజీకి వెళ్ళినా ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నాం, దేశాన్ని ప్రేమించే ఏ వ్యక్తి కూడా డ్రగ్స్ను ముట్టుకోడు. ముఖ్యంగా ఈ డ్రగ్స్ను ముట్టుకుంటే ఇంకా కొంత డబ్బులు ఈ టెర్రరిస్టుల చేతుల్లోకి వెళ్తాయి. మనకి ముంబై బ్లాస్ట్లో కూడా ఎన్ఐఏ వాళ్ళు కూడా ఛార్జ్షీట్ వేసినప్పుడు ఈ టెర్రరిస్ట్ లష్కరే తోయిబా అనే వ్యవస్థకి డబ్బులు ఎలా వచ్చినాయి అంటే ఇంకా ఈ drugs కాక్టైల్ ద్వారా వచ్చాయని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్రంలోని యువతీ యువకుల్ని విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు నిజంగా దేశాన్ని ప్రేమిస్తే, దేశభక్తులైతే ఖచ్చితంగా ఈ డ్రగ్స్ని ముట్టుకోవద్దు. ఎక్కడైనా సరే మీకు drugs అనే పదం వినిపించిందంటే దయచేసి Eagle call centre one nine seven two call చేయాలని ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నాం. ఈ drugs యుద్ధం అన్నది ఒక పోలీస్ శాఖనే కాదు, అన్ని శాఖలు సమన్వయం చేసుకుంటూ చేస్తున్నాం ఎన్కార్ట్ ద్వారా. అదేవిధంగా ప్రజలందరూ కూడా ముందుకు రావాలని, ఇది ఉద్యమంగా ముందుకు తీసుకెళ్లాలని, drugs రహిత, గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కోసం ప్రతి ఒక్కరూ కూడా పాటుపడాలని ప్రత్యేకంగా కోరుకుంటూ.
వేల కేజీ గంజాయిలు మరియు హసీస్, ఓపియం లాంటి ఈ మాదక ద్రవాల్ని మనం ఈరోజు తగలబెట్టబోతున్నాము. ఇది కేవలం ఒక సింబాలిక్ యాక్ట్ మాత్రం కాదు. It is a committed and sincere efforts of so many men behind the scene, including police department, all the different departments of Government of India. వాళ్ళ యొక్క కన్సర్టెడ్ ఎఫర్ట్స్ ద్వారా ఈరోజు మనము ఇంత పెద్ద ఎత్తున గంజాయి నిషేధాన్ని మనము ముందుకు తీసుకువెళ్తున్నాము. ఈ తగలపెట్టడం ఒకవైపు అయితే, ఇంకొక వైపు మనము యువతులు ఈ గంజాయి సేవించాలి అనే ఆలోచనని తగలబెట్టాలి. వాళ్ళు వారు అనుకుంటేనే డిమాండ్ సైడ్ ఎప్పుడు ఆ డిక్లైన్ వస్తుందో అప్పుడే సప్లై సైడ్ని మనం పూర్తిగా అరకట్టగలం. On one side, police department is giving their best to ensure that all the supply channels are scuttled, the production itself is eliminated, and and they're also reaching out to the people who are consuming drugs. But the change has to come from the people who are consuming drugs in first place, who are demanding drugs in first place.
Me ganja drugs కానీ విషయంలో మాట్లాడితే మీరు తెలిసిన విషయం ఇదే ఒకటే. ఈ ఆంధ్రప్రదేశ్లో జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ తర్వాత గాంజా మన ఇక్కడ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ కానీ మిగతా జిల్లాలో ఉన్న కానీ మిగతా మొత్తం డిస్ట్రక్షన్ అయిపోయింది. కొత్తగా నిన్న మొన్న ఎడ్రిన్ సర్వే కూడా వచ్చింది, సెటిలైట్ సర్వే. మన జీరో ప్రొడక్షన్ కూడా అనౌన్స్ చేయొచ్చు, జీరో ప్రొడక్షన్ ఇప్పుడుకి. సో అది ఒక విషయం. రెండోది రెండోది మీరు చూసినట్టుగా సిపి గారు చెప్పారు. ఇప్పుడు సిపి గారు ఎన్ని మీ స్పీకర్స్ చెప్పారు, ఎంతమందికి అరెస్ట్ చేసాము, దాదాపు ఒక one thousand four hundred members arrest అయినారు, ఫైవ్ హండ్రెడ్ కేసెస్లో అరెస్ట్ చేశారు. అట్లాగే ప్రివెంటివ్ డిటెన్షన్ కేసెస్ పెడతారు. మొత్తం చూస్తే ఒక యుద్ధం రూపంలో మనం ముందు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మిగతా డిపార్ట్మెంట్ యుద్ధం రూపంలో ముందుకు తీసుకెళ్తున్నాము. సో దాంట్లో మనకి సక్సెస్ అయింది. బట్ ఇది ఒకటి సక్సెస్, టెంపరీ సక్సెస్. ఇది ఇంకా ముందుకు తీసుకెళ్ళాలా, తీసుకెళ్తాము. అది కూడా నేను చెప్తున్నాను, అందరికీ చెప్పగలుగుతున్నాము. ముందుకు తీసుకెళ్తాము, ఎండ్ వరకు తీసుకెళ్తాము. ఎవరు ఈ గాంజా వ్యాపారం చేస్తున్నారు, మేము వాళ్ళకి ఒక టెర్రరిస్ట్ లాగా చూస్తున్నాము. ఎందుకంటే మన సమాజంకి నష్టం చేస్తా చేస్తున్నారు. ఒక టెర్రరిజం టెర్రరిస్ట్ ఏం చేస్తారు, వచ్చి మనకి ఒక బంప్ వెళ్ళి లేకుంటే ఒక ఫైరింగ్ చేసుకొని కొంతమంది చని చనిపోతున్నారు. ఇది ఇండివిజువల్ రూపంలో ఈ గాంజా కానీ drugs కానీ మొత్తం మన సమాజం ఎట్లా ఎట్లా నష్టం అవుతుంది మీ అందరికీ తెలుసు ఆ విషయం. సో దీంట్లో అందరు అందరు చెప్పారు మీకు. ఈ గాంజా విషయంలో వస్తే రెండు భాగాలు ఉంటాయి. ఒకటి భాగం ప్రభుత్వం భాగం, మేము చేస్తున్నాము, చేస్తాము, ఇంకా చేస్తాము, ఎండ్ వరకు తీసుకెళ్తాము. ఎందుకంటే మేమే ప్రతి ఎవరు గాంజా వ్యాపారం చేస్తున్నారు, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, ప్రొడక్షన్ చేస్తున్నారు, ఇక్కడ నుంచి తీసుకొస్తున్నారు అంటే మేము వాళ్ళకి టెర్రరిస్ట్ లాగా చూస్తున్నాము. వాళ్ళ ఆస్తులు కూడా జప్తు జప్తు చేస్తున్నాము, కొత్తగా పెట్టాము ఆస్తులు కూడా. పిట్ ఎన్డిపిఎస్ యాక్ట్ పెడుతున్నాము, స్పెషల్ కోర్ట్స్ పెడుతున్నాము. ఇంకా మన ప్రపోజల్స్ కూడా ఉన్నాయి. స్పెషల్ కోర్ట్స్ పెట్టి వాళ్ళకి కన్విక్షన్స్ కూడా ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాయి. దాదాపు చూస్తే ఈ మొత్తం స్టేట్లో చూస్తే దాదాపు ఒక క్యూములేటివ్గా చూస్తే ఒక ఫైవ్ థౌజండ్ ఇయర్స్ వరకు పనిష్మెంట్స్ అయిపోయినాయి ఇప్పటికే ఈ లాస్ట్ వన్ ఇయర్లో. విషయం కాదు, విషయం అంటే దానికి రెండు భాగం రెండు భాగం ఇంపార్టెంట్. దానికి ఎవరు తీసుకుంటున్నారు తీసుకుంటున్నారు మన ఇంటిలో ఉన్న పిల్లలు తీసుకుంటున్నారు.
అది మన బాధ్యత. అది పేరెంట్స్ చూ చూసుకోవాలా, ఆ ఉన్న ఆ ఇంటి పక్కన ఉండే వాళ్ళు చూసుకోవాలా. అరే బాబు ఇది తీసుకోకూడదు, ఆయనకి నచ్చి చెప్పాలా, ఇది మంచిది కాదు, ఇది మన సమాజంకి మంచిది కాదు, మీకే మంచిది కాదు, ఫ్యామిలీకి మంచిది కాదు. ఇప్పుడు మేము ఇంత మాట్లాడతాము, మేము డెవలప్డ్ కంట్రీ అయిపోతాము, టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వరకు మేము ఇదేం చేస్తాము, ఇట్లాగా ఉంటే మనం ఏం చేయలేము. మన సమాజంలో మన యూత్ ఎంత ముఖ్యంగా మనకు వాళ్ళకి ప్రొటెక్ట్ చేసుకోవాలా, అది బాధ్యత, సమాజం బాధ్యత. మేము మన పార్ట్స్ మేము రీహాబిలిటేషన్ సెంటర్స్ పెడుతున్నారు. కలెక్టర్ గారు ఇంతమంది చెప్పారు, హెల్ప్ లైన్ నెంబర్స్ పెట్టారు, ఇంకా ఫెసిలిటీస్ ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు. సెకండ్ పార్ట్ సమాజం నుంచి, ఫ్యామిలీస్ నుంచి ముందుకు వచ్చి అది మన మన ఇంట్లో ఇది సమస్య ఉంది, ఈ సమస్య మేము మీరు మనకి హెల్ప్ చేయండి. మన దగ్గర వస్తే కన్జ్యూమర్స్ ఎవరు ఉన్నారు వాళ్ళకి వాళ్ళకి క్రిమినల్స్ లాగా చూడము. ఇంకా ఒకటి చెప్తున్నాము, కన్జ్యూమర్స్కి మేము క్రిమినల్స్ లాగా చూడము. వాళ్ళకి వాళ్ళకి అది మెంటల్ డిజీజ్, అది మెంటల్ డిజీజ్కి ట్రీట్మెంట్ ఇస్తాము, ముందుగా ట్రీట్మెంట్ ఇస్తాము. సో ఇది సమాజంది ఇంపార్టెంట్ రోల్, చాలా ముఖ్యమైన. ఇప్పుడు ఒక స్టేజ్ వచ్చేసింది, ఇప్పుడు సమాజం వాళ్ళు ముందుకు రావాలా, స్కూల్ కాలేజెస్ ముందుకు రావాలా. అరే మేము ఇది ఆ బిహేవియర్లో చేంజ్ అవుతుంది, ఆయన క్లాసెస్ రెగ్యులర్గా అటెండ్ చేయడం లేదు, మన నోటీస్ తీసుకొస్తే మేము చూస్తాము అది ఎందుకు చేస్తున్నారు, ఆ పిల్లలు పిల్లగడు ఇట్లా ఇది ఇక్కడ పోతున్నారు, వాళ్ళు ఏ కంపెనీ డబ్బు ఇక్కడ నుంచి వస్తుంది ఆయన దగ్గర కొనడానికి. సో ఇది అన్ని రకరకాలుగా రకాలుగా అందరు ముందుకు వస్తే ఒక కలిపి ఇది ఇది ఒక జాయింట్ ఎఫర్ట్. ఇది ఒక ఇండివిజువల్గా ఒక ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ చేసేస్తారు, ఏముంది జీరో drugs వరకు వెళ్ళిపోతారు, అది చేస్తాము. బట్ అది అది సాధ్యం కాదు. సో సమాజం ముందు వచ్చి మీరు మీరు అందరూ ప్రెస్ వాళ్ళు కూడా డైలీ ఒక అది పాజిటివ్ స్టోరీస్ రాసుకొని ఇది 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 ఈ ఏరియాలో ఇది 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 జరుగుతుంది, ఇది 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 ఇట్లా చేస్తే బాగుంటుంది, మీరు మీరు కూడా పాజిటివిటీతో ముందుగా వస్తే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఓకే.